ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే పదమూడవ తేదీ మంగళవారం రోజు తులారాశి వారికి మూడు ప్రమాదాలు జరగబోతున్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలో పదమూడవ తేదీన ఏం జరగబోతుంది? మంగళవారం తులారాశి వారికి మూడు ప్రమాదాలు ఏ ఏ రూపంలో జరగబోతున్నాయి? కాబట్టి మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
తులారాశి వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై ఆఫీసర్స్ నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ యొక్క సమయంలో కాస్త జాగ్రత్త వహించండి తులారాశి వ్యక్తులు. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ సమయంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు తులారాశి వ్యక్తులు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క జీవితంలో ఏ ఏ విషయాలకి కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని మీరు ప్లాన్ చేసుకున్నారో, ఏ విధంగా ప్రణాళిక రచించుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. కాకపోతే కాస్త టైం పడుతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం కాబోతుంది. కాకపోతే మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది మాత్రమే మీ జీవితంలో జరగబోతుంది, గుర్తుపెట్టుకోండి. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది.
ఆర్థికంగా తులారాశి వారికి లాభం వస్తుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా తులారాశి వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతుంది. కాకపోతే కాస్త సమయం పడుతుందండి. మీరు కనుక వెయిట్ చేయగలిగే ఈ యొక్క రాశి వారు తులారాశి వారికి రాబోయే రోజుల్లో మరింత అదృష్టదాయకంగా ఉండబోతుంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ యొక్క తలరాత అంటే అదనండి మీ నుదుటి రాత మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతోంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహార యాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. విజయాలను మీ సొంతం చేసుకుంటారు తులారాశివారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం అనేది ఉండదు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే ఆగిపోయిన మీ సొంత ఇంటి నిర్మాణం పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అంటే వారు చదువులో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబట్టేటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాలు ఉన్న మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా తులారాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక తులారాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయండి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండడం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారనమాట. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణంలో మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవారిని గౌరవించండి. వయసులో ముసలివారు ఎవరైతే ఉంటారో వారిని గౌరవించడం వల్ల రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి నష్టాలు ఏవైతే ఎదురవుతాయో వాటి నుంచి మీరు ఈజీగా బయటపడతారండి. సమస్యల నుంచి మీరు బయటపడతారు. వారు ఇచ్చే సలహాలను, సూచనలు పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా ఫాలో అయితే కనుక ఇలా చేయటం వల్ల మీ జీవితంలో మీరు అనుకున్నది ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీరు మీకు అన్నీ కూడా లభించబోతున్నాయండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం వారి యొక్క జాతకం ప్రకారం తులారాశి వారికి మే పదమూడు తేదీ మంగళవారం మూడు ప్రమాదాలు జరగబోతున్నాయి. అవి ఏ ఏ రూపాలు జరగబోతున్నాయో తెలుసుకుని జాగ్రత్త పడండి.
ఇంతకీ మీకు ఏ ఏ రూపాల్లో జరగబోతున్నాయంటే ప్రయాణాలు చేసే విషయంలోనూ, కరెంట్ షాక్ సంబంధించి, ఫుడ్ రిలేటెడ్ ఏవైతే ఉంటాయో ఫుడ్ పాయిజన్ అవడం, ఇలా ఈ యొక్క మూడు రూపాల్లో మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఒక ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ మూడు రూపాయల ప్రమాదాలు జరగబోతున్నాయండి. అవును, మీరు వింటుంది నిజమే. ఎందుకంటే రకరకాలండి ప్రయాణాలు అంటే వాహన ప్రమాదం ఎలాగైనా సరేనండి. కరెంట్ షాక్ అంటే మీకు తెలుసు కదా, ప్రతి ఒక్కరూ కరెంట్తో చలగటం ప్రాణాల మీదకి తెచ్చుకున్నట్లే. అలాగే ఫుడ్కి సంబంధించి ఫుడ్ పాయిజన్ అవ్వటం వల్ల ప్రాణాల మీదకి తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి తులరాశి వారు. అదేవిధంగా ఈ రాశిలో పుట్టిన అందరికీ అని అంటే ఈ విధంగా ఈ యొక్క ప్రమాదాలు అనేవి ప్రతి ఒక్కరిలో అంటే ఈ యొక్క తులరాశిలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ విధంగా జరుగుతుందని కాదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రమే అంటే కొందరికి మాత్రమే ఈ యొక్క ప్రమాదాలు సంభవించబోతున్నాయండి. మరి మీరు ఈ యొక్క ప్రమాదాల నుంచి తప్పించుకోవాలంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు ఉన్నా, అదేవిధంగా కరెంటుకి సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే ఉన్నారో తులరాశి వారు ఫుడ్కి సంబంధించి ఈ మూడు రకాలుగా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవడం మంచిదండి. మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి, గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి మీరు ఈ యొక్క పనులు ఈ మూడింటికి సంబంధించిన ఏ విషయాల్లో మీరు చేతులు పెట్టకుండా మీ మీకు చాలా మంచిది. ఏ విషయాల్లో కూడా మీరు అసలు తలదూర్చొద్దు. ఎందుకంటే మీకు ఇప్పుడు చెడు అంటే బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి ఈ యొక్క చెడ్డ సమయంలో మీరు కనుక ఎటువంటి ఈ మూడు విషయాల్లో కనుక తలదూర్చినట్లయితే మీ యొక్క ప్రాణాలను మీరే బలి తీసుకున్న వారు అవుతారు. కాబట్టి తులరాశిలో జన్మించిన వ్యక్తులు జ్యోతిషులు చెప్పిన విధంగా మీ యొక్క మీ పరిధిలో మీరు ఉన్నట్లయితే ఎటువంటి ప్రమాదాలు చోటు చేసుకోవండి. మీరు ఈ యొక్క ప్రమాదాల నుంచి ఈజీగా బయటపడతారు కూడా మీరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మూడు విషయాలు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి తులరాశి వ్యక్తులు. కాబట్టి జ్యోతిషులు ఏదైతే చెప్తున్నారో మీరు వాటిని తూచ తప్పకుండా పాటించినట్లయితే మీకు ఎటువంటి ప్రమాదాలు కూడా జరగవండి. రాబోయే రోజుల్లో కూడా మీరు చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. ఇక ఈ సమయంలో తులరాశి వ్యక్తులు మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. తులరాశిలో జన్మించిన వ్యక్తులు గురువారం గురు ఆలయానికి వెళ్ళండి. అక్కడ శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల తులరాశి వ్యక్తులకు గురుబలం అనేది పెరుగుతుంది. ఇకపోతే బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్లి గరికను సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైన ఫలితాలను చూస్తారు. ఈ రాశి వారు లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవటానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా భారీ ప్రమాదాల నుంచి కూడా మీరు బయటపడతారండి. అలాగే ఈ రాశి వారు లక్ష్మి అనుగ్రహం కోసం రోజు కూడా లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మేలు జరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దరిద్రము దుఃఖము తొలగిపోతుంది. అదేవిధంగా శ్రీ లలిత సహస్రనామం చదవటం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుందండి. మీరు ఏదైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో వాటన్నిటి నుంచి బయటపడతారు. అనుకూల ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు మీరు కోరుకున్న పనుల విజయాలను సాధిస్తారండి. సో చూసారు కదా తులారాశి వారు మే పదమూడు తేదీ అంటే మంగళవారం రోజు తులారాశిలో జన్మించిన వ్యక్తులకి మూడు ప్రమాదాలు ఏ విధంగా ఏ ఏ ఏ రూపాలు జరగబోతున్నాయి, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.